ఈ నోటిఫికేషన్ ఇచ్చింది కాదు పాత ప్రభుత్వం ఇచ్చింది అయినా సరే బిల్లింగ్ తర్వాత మీరు ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేయమంటే మెయిన్స్ మేముంచి పోస్ట్ పోన్ చేశాం తర్వాత టైం సరిపోలేదు జనవరి ఐదో తారీఖుని ఇస్తే వద్దు మీరు ఇంకొంత టైం కావాలంటే అప్పుడు కూడా మేము పోస్ట్ ఫోన్ చేశామని చెప్పారు కాబట్టి ఇదే సందర్భంలో మీరు ఇప్పుడు ఈ విషయం ముందని చెప్తున్నారు మీరు అందరూ వచ్చినప్పుడు డేషన్ ఇవ్వండి మళ్ళీ మాట్లాడతా ప్రభుత్వం హామీ ఇచ్చాడు చిరంజీవి చిరంజీవి ప్రస్తుతం గణబాబు గారి ఇంటికి వెళ్లారు ఎమ్మెల్యే గణబాబు గారి ఇంటికి తర్వాత టీడీపీ టీడీపీ పార్టీ ఆఫీస్ కి వెళ్తారు అటు నుండి ఆయన సొంత ఆఫీస్ కి వస్తారు అక్కడికి మనం సార్ దగ్గరికి వెళ్ళి మన సొంత రిప్రజెంటేషన్ ఇవ్వాలి ఇప్పుడు మనం ఇదే ఇక్కడ మనకు ఉన్న నెక్స్ట్ టార్గెట్ ఇప్పుడు అదే మీరు కొద్దిగా టైం పట్టితే మీరు అందరూ ఓపిక్ గా ఉండాలి తప్పదు ఆయన పన్నెండున్నర ఆ టైం వస్తారని తెలిసింది మనకి ఇక్కడ పార్టీ ఆఫీస్ కి ఈ లోపల మీడియా మిత్రులు కూడా పిలవడం జరిగింది వాళ్ళు కూడా మరి కొద్దిసేపట్లో వస్తారు టీవీ ఫైవ్ ఎన్టీవీ టీవీ నైన్ సుమన్ టీవీ ప్రతి ఒక్కరికి సాక్షితో కలిపి అందరికి కూడా మనం ఇన్ఫర్మేషన్ ఇచ్చాము మన సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడానికి ఇక్కడి నుండే ఇనిషియేషన్ తీసుకుందాం అంతే అది చెప్పడానికి సమస్య మీ అందరికీ తెలిసిందే రాష్టర్ లో తప్పులున్న విషయం అందరికీ తెలిసిందే ఇది కొత్త విషయం కాదు ఆల్రెడీ దీనివల్ల వచ్చే సమస్యలు ఏంటంటే ఆల్రెడీ రేపు ఇరవై తేదీ గ్రూప్ టు మే జరగబోతోంది ఎగ్జామ్ రాసిన తర్వాత రాష్టర్ తప్పుల వల్ల ఇంకా మిగతా వాళ్ళు కేసులు వేసి కోర్టుల చుట్టూ తిరిగి మనకు వచ్చిన అవకాశాన్ని మనం చేదగ్గర వదులుకోవడం కంటే మనం ఫైట్ చేసి రాష్టర్ సరి చేసి మనకి ఎగ్జామ్ పెట్టి మన ప్రశాంతంగా క్లియర్ చేసుకుని వెళ్ళామని ఇక్కడ అందరూ సమావేశం అయ్యామన్నమాట ఆర్డర్ దీని గురించి చిరంజీవి తో మాట్లాడడం జరిగింది రిప్రజెంటేషన్ ఏమన్నారు గౌరవ హైకోర్టులో ఏజీ గారే చెప్పారు రాష్ట్రంలో ఉన్నమాట వాస్తవమే క్లియర్ చేస్తామని కానీ పలు కేసుల్లో సుప్రీంకోర్టు పలు కేసుల్లో రాష్ట్రంలో తప్పులుంటే నోటిఫికేషన్ అనేది రద్దు అయిపోతుంది అని చాలా స్పెషల్ మనం ఇచ్చేవాళ్ళ జార్ఖండ్ కూడా చూశాము దయచేసి మనకు వచ్చిన అవకాశం ఆరు సంవత్సరాల తర్వాత నోటిఫికేషన్ వచ్చింది దాన్ని వృధాగా నాశనం చేసుకోవడం కంటే మరవంతుగా మనం రేపటి రోజున అయ్యో ఒక్క ప్రయత్నం కానీ చేయలేదే అని బాధపడకుండా మన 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 సమస్యని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మన సమస్యని సద్గుణిగించుకొని క్రియేట్ చేసుకుంటే బాగుంటుందని మేము అందరూ కోరుకుంటున్నాము పన్నెండున్నర గంటలకి చిరంజీవి సార్ వస్తా ఉంటున్నారు చిరంజీవి సార్ గడుపుతాము చిరంజీవి సారి ద్వారా చిరంజీవి చిరంజీవి సార్ ద్వారా మన యొక్క ప్రాబ్లం ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ చేద్దాం అనమాట అది అందుకని లేదు మేము మాకు చదువుకుంటాము ఉపయోగం లేదు టైం వేస్ట్ అవుతుంది అనుకుంటే మాత్రం రేపటి ఉంటే కోర్టిఫికేషన్ తిరిగి వాళ్ళకి రాకుండా వీళ్ళకి రాకుండా ఎవరికీ రాకుండా నోటిఫికేషన్ రద్దయ్యే ప్రమాదం ఉంది కాబట్టి దయచేసి దీన్ని మనందరి సమస్యగా భావించి దీన్ని క్లియర్ చేసుకుంటే మంచిదని మేము అందరూ అభిప్రాయపడుతున్నాం దయచేసి థర్టీకి చిన్న దగ్గరకు ఒకసారి రిక్రూట్మెంట్ తీసుకోవాలంటే అందరవస్థలుగా పోలుతున్నాం మరి మరీ ముఖ్యంగా వస్తున్నాం అనమాట టైం వేస్ట్ అనుకోవద్దు రేపటి వల్ల అసలు నోటిఫికేషన్ లేదంటే మనం చేసినంత వృధా తల్లిదండ్రులు వచ్చి ఆ ఇటుకడందరూ వదిలిపెట్టి ఎకానమికల్ గా డబ్బులంతా లక్షల లక్షలు ఇక్కడ పోసి ఇన్స్పెక్టర్ వాళ్ళని ఖర్చు పెట్టి మనకి ఎలాంటి ఉపయోగం లేకుండా వాళ్ళని పోషించడానికి మనకు వచ్చినట్టు మాత్రం ఉండదు అన్నమాట చాలా మంది సార్లు చదువుతారు ఎలాంటి ప్రాబ్లం లేదు ఎలాంటి ప్రాబ్లం లేదు ఎలాంటి ప్రాబ్లం వాళ్ళకేమి వాళ్ళు వ్యాక్సిన్ వేసుకుంటారు నాలుగు డబ్బులు సంపాదించుకుంటారు హ్యాపీకి వెళ్ళిపోతారు కానీ ప్రతి రూపాయి తల్లిదండ్రులు ఇటు కాడ చేసుకొని చేసుకుని వచ్చి మనకి వేరు వేరు పంపిస్తుంటే రాష్ట్రమేది మనము అది అంతా అర్థం చేసుకుని మేము కోరుకుంటున్నాము ఎవరు మళ్ళీ ఇలాంటి అవకాశం రాదు ఆరు సంవత్సరాలు వచ్చింది దయచేసి దీన్ని ఎవరు ఒకటి వినబడుతున్నాం అన్నమాట దయచేసి థ్యాంక్ యూ సరదాగా వచ్చి ఆశ వెళ్ళిపోవడానికి మన ఇక్కడికి వచ్చింది కాదు కదా స్క్రీనింగ్ అయిపోయి సంవత్సరం అవుతుంది మనం ఆల్రెడీ చాలా నష్టపోయాం చాలా డబ్బులు కోల్పోయాం కుటుంబానికి దూరంగా ఉన్నాం ఇంత దూరంగా ఉండి ఏం సాధిస్తామంటే సరదాగా ఏదో గ్రూప్ ఎగ్జామ్స్ వెళ్ళిపోయిన తర్వాత మన ఇక్కడికి వచ్చింది కాబట్టి మన ప్రభుత్వం మన ప్రాబ్లం మనమే సాల్వ్ చేసుకోవాలి దయచేసి మీరు అందరూ సహకరించాల్సిన కోరుతున్నాము ఒక టూ మినిట్స్ అనమాట ఇంకొచ్చేసండి మన కళామ తల్లి మన ఆశ్చర్య ఉంది ఇక్కడే మనం అందరం అన్నమాట అనమాట అండి ఇదే మనకు న్యాయం చేయాలి మరి అమ్మా మనం మాట్లాడే అంత ముందు ప్రమేశ్వర తీసు వచ్చామే